హాయ్, హలో, నమస్తే. నేనండి మీ ఉదయ. ఇక్కడ నేను మీకు ఒక రెసిపీ చూపించబోతున్నానండి. ఈరోజు వ్లాగ్ అనేది ఏం లేదు, చిన్న రెసిపీ అనేది మీకు చూయి చూయిద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఏంటి అంటే masala idli అనమాట. అంటే ఎప్పుడు ఇడ్లీలు తిని బాగా బోర్ కొట్టేసి ఉంటుంది కదా, ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. నాకైతే చాలా చాలా నచ్చేసింది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ చాలా బాగుందండి. ఇక్కడ వచ్చి ఏంటంటే ప్యాన్ పెట్టుకున్నాను, ప్యాన్లో బటర్ వేసాను అనమాట. బటర్ వేసి మనం మన దగ్గర మిగిలి ఉన్న ఇడ్లీలు ఉంటాయి కదా, ఆ ఇడ్లీలు బటర్లో నేను వేయిస్తున్నాను. మీకు బటర్ ఫ్లేవర్ నచ్చకపోతే మీరు వచ్చేసి ఆయిల్ కూడా వాడవచ్చు, ఏం కాదు. బటర్ అనేది బటర్ కూడా బాగుంటుందండి, కానీ మీకు ఆ ఫ్లేవర్ నచ్చకపోతే మీరు ఆయిల్ కూడా ఇక్కడ యూజ్ చేయొచ్చు. బట్ నా దగ్గర బటర్ ఉంది కాబట్టి నేను ఇక్కడ బటర్ అనేది యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత ఏంటి అంటే మనకి ఈ విధంగా మొత్తంగా కొంచెం గోల్డెన్ కలర్లో కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఇలా కాల్చుకోవాలి ఇడ్లీలని. ఈ ఇడ్లీలను కాల్చుకున్నాక మీకు నచ్చిన షేప్లో దీన్ని కట్ చేసుకోవచ్చండి. నేను వచ్చేసి ఈ ఇడ్లీలని ఫోర్ పీసెస్గా కట్ చేసుకున్నాను సపరేట్గా తీసుకొని. ఇక్కడ కనబడుతుందిగా మనకు ఒక అరోమా, ఒక ఫ్లేవర్ వస్తుంది అనమాట. మనం బటర్లో ఇట్లా వేయించి వేయిస్తుంటే ఒక ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది. దాని తర్వాత వచ్చేసి ఏంటి అంటే నేను మిగిలిన మసాలా ప్రాసెస్ అనేది ఉంటుంది కదా, అందులో ఒక ఒక హాఫ్ స్పూ హాఫ్ స్పూను కొంచెం బటర్ అనేది వేసుకున్నాను. దాని తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను, ఎందుకంటే మొత్తం బటర్ ఫ్లేవర్ అయితే బాగోదు అని చెప్పేసి నేను ఆయిల్ కూడా వేసుకున్నాను. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ జీలకర్ర యాడ్ చేసుకున్నాను. జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ జీలకర్ర కొంచెం వేగి వేగినట్టు అనిపించి అనిపించే వరకు కొంచెం కలిపేసుకొని దాని తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ఆనియన్స్ వేసుకున్నాను. ఇక్కడ కనపడుతుంది కదా చిన్న బౌల్, ఆ చిన్న బౌల్ అంతా ఆనియన్స్ వేసుకున్నాను. ఎందుకంటే నేను తీసుకుంది ఫోర్ ఇడ్లీసే కదా కాబట్టి కొంచెం తక్కువనే క్వాంటిటీ తీసుకున్నాను. దాని తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. దాని తర్వాత మెంతి, నా దగ్గర ఇంట్లో మెంతి అవైలబుల్ ఉండింది, కొంచెం మెంతి వేసుకున్నాను.
ఈ మెంతి ఫ్లేవర్ అనేది ఏ కర్రీలో వేసుకున్నా, ఏ రెసిపీస్లో వేసుకున్నా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ మెంతి మెంతి ఆకులు వేసుకుంటే చేదు కూడా అవుతుందండి, తను చూసి వేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే మనకు ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం వేగనివ్వాలి. ఎందుకంటే మనకు ఒకవేళ తినేటప్పుడు పచ్చిమిర్చి నోట్లోకి వచ్చినా కూడా అంత కారం అనిపించదు పచ్చిమిర్చి వేగితే. దాని తర్వాత వచ్చి నేను ఇక్కడ హాఫ్ స్పూన్ కారపొడి వేసుకున్నాను. దాని తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకున్నానండి. నేను తీసుకుంది తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను తక్కువ తక్కువ క్వాంటిటీయే వేసుకుంటున్నాను, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. దాని తర్వాత వచ్చేసి నేను ఇక్కడ సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇక్కడ ఏంటి అంటే నేను ఈ ఫ్లే వీటన్నింటిని కలిపేస్తున్నానండి. ఎందుకంటే ఇక్కడ మనం కారపొడి వేసుకున్నాం కదా, కారపొడి కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి అని చెప్పేసి నేను ఇక్కడ మొత్తంగా కలిపేసుకుంటున్నాను. మీకు ఇక్కడ ఇలా రావాలండి మొత్తం. దాని తర్వాత వచ్చేసి నేను ఇక్కడ ఒక టూ టమాటోస్ తీసుకున్నానండి, జస్ట్ గ్రేవీ కోసమే. ఈ టమాటోస్ నేను మొత్తంగా కలిపేసుకోవాలి. ఇక్కడ ఏంటి అంటే మీకు ఎక్కువ ఇడ్లీస్ ఇడ్లీలు గిన ఉన్నాయి అనుకోండి, ఇక్కడ కొంచెం వాటర్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ టమాటాలు బాగా పండిన టమాటోస్ తీసుకున్నాను కాబట్టి నేను వాటర్ అనేది యాడ్ చేసుకోలేదు. దాని తర్వాత ఒక టూ మినిట్స్ ఇట్లా మగ్గనివ్వాలండి టమాటోలని. ఇలా టూ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత మనం మొత్తంగా ఇలా కలిపేసుకుంటే మనకు గ్రేవీ టైప్లో వచ్చేస్తుంది. టమాటోస్ బాగా పండినాయి కదా, అందువల్ల తొందరగా మనకి ఇలా మెత్తబడిపోయింది. దాని తర్వాత వచ్చేసి నేను ఇక్కడ కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకున్నానండి. నేను వేసుకుంది బ్లాక్ పెప్పర్. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి కొంచెం ఒక ధనియా హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను. ఇక్కడ నేను చాట్ మసాలా కూడా వేసుకున్నానండి. అది వేసింది క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇక్కడ ఏం చేయాలి అంటే మీరు మీ ఇంట్లో ఉన్న పుట్నాల పొడి అలా ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. బట్ నేను పుట్నాల పొడి అనేది యాడ్ చేసుకోలేదు. ఇక్కడ వచ్చి ఏంటంటే మనం కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీలు ఉన్నాయి కదండి, ఇడ్లీలు ఇలా వేసుకొని కలిపేసుకోవడమే. కానీ కలిపేసేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలండి, ఎందుకంటే ఇడ్లీలు చిరిగి చిరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందువల్ల మనం స్మూత్గా కలుపుకున్నామనుకోండి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, ఇలా ట్రై చేయండి. ఎందుకంటే మనం నార్మల్గా పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీతో ఇడ్లీ అనేది తినేసి ఉంటాము. ఇట్లా మసాలా టైప్లో ఇడ్లీ అనేది ఎప్పుడు ట్రై చేసి ఉంటాం కదా, ఇట్లా ఒక ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఒక టూ మినిట్స్ నేను ఇక్కడ వేగనివ్వాలి అని చెప్పేసి పెట్టుకున్నాను. లాస్ట్లో మనం దింపేసుకునే ముందు కొత్తిమీర కొత్తిమీర వేసుకున్నాను. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ మీకు మీకు నచ్చితే ఇక్కడ నిమ్మకాయ కూడా పిండేసుకోవచ్చు అండి. కానీ బట్ నేను నేను నిమ్మకాయ ఖచ్చితంగా పిండుకుంటాను, ఎందుకంటే నిమ్మకాయ అనేది ఒక ఒక టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. నేను లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకొని నిమ్మకాయతో సర్వ్ చేసుకున్నాను. చాలా చాలా టేస్టీ ఉందండి. ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను.